మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈవేళ ఇక్కడ ఆరంభమైనటువంటి NIRCA దేశంలోనే ఒక ప్రముఖమైనటువంటి సంస్థగా వెలుగొందాలి. ఇవాళ దీని పరిధి కేవలం పొగాకు నుంచి, పొగాకు దేశమంతా అన్ని రాష్ట్రాల్లో లేకపోతే పండేటువంటి పంట కాదు, చాలా క్లుప్తం, చాలా దాని పరిధి చాలా లిమిటెడ్ పొగాకు. ఇవాళ మిగతాది ఏదైతే ఉందో మిర్చి కానీ, పసుపు కానీ, అశ్వగంధ కానీ, ఆముదం, ఇవన్నీ కూడా మిర్చి పసుపు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా పెద్ద కమర్షియల్ క్రాప్స్. ఇటువంటి కమర్షియల్ క్రాప్స్ తీసుకొచ్చి ఇవాళ టొబాకోకి నాలుగు పంటలను కూడా యాడ్ చేసి ఇవాళ పెట్టినటువంటి సంస్థ. దీనికి రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు ఇంకా రెండు మూడు డిపార్ట్మెంట్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి, ఫుడ్ ప్రాసెసింగ్ నుంచి కూడా మాకు కొంత అసిస్టెన్స్ అవసరమని డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. నేను కేంద్రం నుంచి ఏ పోర్ట్ఫోలియో నుంచి ఏ విధమైనటువంటి సహకారం అవసరమైనా నాకు ఫోన్ ద్వారా తెలియపరిచినా, రాతపూర్వకంగా తెలియపరిచినా, మీరెవరు కూడా ఢిల్లీ రాకుండానే మీ పని పూర్తి చేసేటువంటి బాధ్యత నాది. నా పూర్తి సహాయ సహకారాలు మీరు ఎవరిని కూడా మరీ ఇంపార్టెంట్ అయితే కాబట్టి మీరు ఢిల్లీ రావక్కర్లేదు, నాకు పని అప్ చెప్పండి, నేను నాకు కొంత టైం ఇవ్వండి అని అడిగి నేను ప్రతి చిన్న ఇష్యూ కూడా నేను పర్స్యూ చేసుకుంటాను. ప్రతి చిన్న విషయం ఐఐటి జీ ఎగ్జామినేషన్స్ పిల్లలకి కొంతమంది చూసుంటారు. ఇరవై తొమ్మిది ముప్పైలో ఇరవై తొమ్మిదిన ఒక ఎగ్జామ్ ఉంది, ముప్పైన ఒక ఎగ్జామ్ ఉంది. రెండు పరీక్షలు రావాలి రాయాలి స్టూడెంట్స్. నా జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో ఇరవై తొమ్మిది ఎగ్జామినేషన్ సెంటర్ కార్గిల్ ఇచ్చారు. కార్గిల్ ముప్పై ఎగ్జామ్ అదే స్టూడెంట్కి రాజమండ్రి ఇచ్చారు. అంటే ఆ పిల్లోడు కార్గిల్ నుంచి వచ్చి ఇక్కడ రాయాలి. వాళ్ళు స్కూల్స్ నుంచి కాలేజీస్ నుంచి మాట్లాడితే రెస్పాన్స్ పోకపోతే నేను డైరెక్ట్గా ధర్మేంద్ర ప్రధాన్ గారి ఆఫీస్కి వెళ్ళాను. రెండు గంటల్లో పని పూర్తి చేయించి మొత్తం ఆ కార్గిల్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయించి వాళ్ళకి రాజమండ్రి ఎలక్ట్ చేయండి. అంటే పిల్లోడు ఒక సంవత్సరం పదకొండు మంది స్టూడెంట్స్. మేము ఆ విధంగా పనిచేస్తామంటే మేము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నాం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉన్నాం. నరేంద్ర మోడీ గారికి మేము ఏం పని చేసాం అనేది ప్రతి పదిహేను రోజులకి రివ్యూ రివ్యూ ఉంటుంది. మేము ఫీల్డ్ నుంచి వచ్చాం, మేము గాలిలోంచి నాయకులు కాల. ముప్పై ఆరు ముప్పై ఐదు సంవత్సరాలు జెండా పట్టి తిరిగి, సందు గొంతులో తిరిగి, గ్రామాల్లో తిరిగి, వీధి వీధుల్లో తిరిగి మా గురువులు మమ్మల్ని అలా తయారు చేశారు. వీర్రాజు గారి లాంటి నాయకులు, కార్యకర్తలు ఇళ్లలో కూర్చోలేదు ఎప్పుడు. కాబట్టి ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో ఏ విధంగా ఎటువంటి సంస్థలకు సహకరించాలన్నా, ఎవరికి ఏ విధమైన సహకారం ఉండాలన్నా మేము ఢిల్లీలో ఎప్పుడు రెడీగా ఉంటాం. ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు మీకు మీ యొక్క సహకారాన్ని మాకు తెలియజేయవచ్చు, మీకు ఇబ్బందిని తెలియజేయచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఈ NIRCA సంస్థ అభివృద్ధిలో రాబోయేటువంటి రోజుల్లో నా వంతు పాత్ర చాలా కీలకంగా ఉంటుంది అనేటువంటి హామీని సభాపూర్వకంగా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.